రైతు సోదరులకు నమస్కారం. Welcome to Kisan Choice YouTube channel. Friends, ఈరోజు మనం బాపట్ల జిల్లా ఇంకొల్లు మండలం కొనికి గ్రామంలో ఉన్నాము. అలాగే మన మధ్య రైతు సాయికిరణ్ గారు అయితే ఉన్నారు. వారైతే ఈరోజు కొనుగోలు చేసింది కిసాన్ ఛాయిస్ వారి కేసీ థౌజండ్ Power weeder. మరి వారైతే వారికి ఉన్న పొలంలో కలుపు నిమిత్తం అనేది కేసీ థౌజండ్ Power weeder అలాగే దీని అటాచ్మెంట్లు అనేది తీసుకోవడం జరిగింది. మరి వారైతే బుక్ చేసుకున్న వెంటనే వారి పొలం దగ్గరికి నేరుగా డెలివరీ చేశాము. మరి వారైతే స్వయంగా నడిపి చూశారు. మరి దీని పనితీరు ఎలా ఉంది అనేది ఆయన మాటలో తెలుసుకుందాం. సార్ నమస్తే అండి సాయికిరణ్ గారు.
ఆ! నమస్తే అండి.
సార్, ఇప్పుడు ఈ మిషన్ ఎక్కడ చూసి బుక్ చేసుకున్నారు మీరు?
యూట్యూబ్‌లో చూసి
ఓకే, యూట్యూబ్లో చూసి అన్న మాకు కాల్ చేశారా మీరు మా పర్సన్కి?
యూట్యూబ్‌లో చూసి కాల్ చేశాను.
ఓకే, ఫోన్లో మీకు అన్ని వివరాలు చెప్పారా పూర్తిగా?
కాల్ చేసి ఆ! చెప్పారండి.
అంటే మీకు ఏ పంట వేశారు, అంటే ఏ సాయిల్ మీది, అదే మొత్తం అడిగి తెలుసుకున్నారా ఫోన్లో?
నల్లరేగడి నేల. హ్మ్. తెలుసుకున్నారు.
ఓకే, మీకు అప్పుడు బుక్ చేసుకున్నప్పుడు మీకు వాళ్ళైతే డెలివరీ ఇచ్చాం మీరు.
ఇచ్చారు.
ఓకే, మరి డెలివరీ ఇచ్చిన తర్వాత మీరైతే నడిపి చూసారు కదా, ఎలా అనిపించింది మీకు?
ఆ! నడిపి చూసా. హ్మ్. బాగుందండి.
బాగుందా?
హ్మ్.
అంటే ఈ మిషన్ ఈ మిషన్ తీసుకోవడానికి గల కారణం ఏంటంటే వేరే మిషన్ నేను చూడలేదా?
ఆ! నేనేం చూడలేదండి.
ఓకే
రివ్యూస్ చూసి యూట్యూబ్‌లో చూసి
ఓకే ఓకే అంటే ఇదే తీసుకోవాలని ఎందుకు ఫిక్స్ అయ్యారు మీరు?
అంటే రివ్యూస్ చూసి యూట్యూబ్‌లో వైబ్ కొన్ని మిషన్‌లు వైబ్రేషన్ వస్తున్నాయని చెప్పి ఇది చూస్తే రైతు ఒక రైతుకి ఫోను చేస్తే రైతు యూట్యూబ్‌లో ఆయన వైబ్రేషన్ లేదు బాగుంది అని తీసుకోమంటే తీసుకున్నాం.
ఓకే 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 ఆయనైతే చెప్పారు, మరి మీరైతే నడిపి చూసారు కదా, మీకు ఎలా అనిపించింది?
ఆ! ఆ! నడిపి చూసా. హ్మ్. బానే ఉంది.
వైబ్రేషన్ అనిపించిందా?
అహా! లేదండి. వైబ్రేషన్ ఏం లేదు.
ఓకే, అండ్ మీ బ్రదర్ కూడా నడిపారు కదా, మీకు ఎలా అనిపించిందండి?
హ్మ్. బావుంది.
బాగానే ఉందండి.
అంటే వైబ్రేషన్ ఏమైనా అనిపించిందా మీరు తోలేటప్పుడు కానీ, ఏమైనా తోలేటప్పుడు ఏమైనా కష్టంగా కానీ ఏమైనా అనిపించిందా?
హ్మ్. లేదండి. హ్మ్. లేదు. హ్మ్. ఏం లేదు.
ఇప్పుడు దీంతో పాటు మీరు గొర్రు గుంటకలు పనిముట్లు అనేది తీసుకున్నారు, గొర్రె చూశారు, బోధనాగలు అయితే చూసి వేసి చూసుకున్నారు, మరి ఎలా అనిపించింది అవైతే?
ఆ! తీసుకున్నాం. హ్మ్. అయన్నీ బానే ఉన్నాయండి.
అవన్నీ బాగున్నాయి.
హ్మ్.
అంటే మీరు నడుపుకోగలరన్న ఇది కాన్ఫిడెన్స్ అనేది ఉందా మీకు?
బాగున్నాయి. హ్మ్. హ్మ్. మా కాన్ఫిడెన్స్ వచ్చింది.
ఓకే, అంటే ఏం పంట వేశారండి మీరు?
మిర్చి.
మొత్తం ఎన్ని ఎకరాలు మీది?
మొత్తం ఎనిమిది.
మొత్తం ఎనిమిది ఎకరాల పంటలో మిర్చి వేసారా?
మిర్చి ఏసాం.
ఓకే, అంటే ఇంకా వేరే పంటలు ఏమి వేయరా?
శనగేస్తామండి. శనగ ఒక పది ఎకరాలు.
శనగ. ఓకే, ఇప్పుడు ఏ మిర్చి వేసారండి దీనిలో?
దీంట్లో నెంబర్ ఫైవ్ అను త్రీ డబల్ ఫైవ్.
అంటే తినే రకం మిర్చి.
ఆ!
ఓకే. అంటే మీ ఏరియాలో అంటే ఈ రకం వేస్తారా లేదంటే వేరే కూడా వేస్తారా?
ఆ! నాటు అయి గూడా ఏస్తారు. గుంటూరు నాటు.
ఓకే. అంటే ఎన్నాళ్ళు అవుతుంది మొక్క పెట్టి మీరు?
నెల ఏ పదిహేను రోజులు అట్లా.
నెల పదిహేను రోజులు అవుతుంది. ఓకే. అంటే మా ఇప్పుడు చూసుకున్నట్టయితే మరి గడ్డి అయితే పెరిగిపోయి ఉంది. మరి మరి ఇప్పుడంటే మిషన్ తీసుకున్నారు కదా, మరి ఇంతకు ముందు ఎలా తీపించుకునే వాళ్ళు కలుపు అనేది?
హ్మ్. కూలీల చేత తీపిచ్చేవాళ్ళం.
ఓకే
అరకలు టయానికి రావట్లేదని జెప్పి దున్నడానికి ఇంకా దీనికి తీసుకుందాం అని జెప్పి ఆలోచనొస్తే తీసుకున్నాం.
ఓకే ఓకే ఓకే. వాళ్ళ టయానికి అనేది రావట్లేదు.
ఆ! టయానికి రాట్లా.
అంటే ఎడ్లతో ఎడ్లతో చేయించుకునే వాళ్ళు ఇంతవరకు సుమారుగా ఎంత తీసుకునేవాళ్ళు మీకు?
ఆ! ఎడ్లతో. హ్మ్. ఎకరానికి ఏడొందలు.
ఏది ఎడ్లతో అయితే?
హ్మ్. ఎడ్లతో.
అది కూలీలతో పీకించాలంటే
ఏ మూడు వందల ముప్పై రూపాయలు కూలీ.
ఇది ఒక కూలి వచ్చేసి మూడు వందల ముప్పై రూపాయలు.
హ్మ్.
మరి ఇలా పంట అయిపోయే లోపల మీకు సుమారుగా ఎంత ఖర్చు అవుతుంది?
అయిద్ది. ఓ లక్ష అట్లా అయిద్ది.
లక్ష రూపాయల దాకా అవుతుందా కలుపుకి?
కలుపులకి, కలుపులకి ఆటికి.
బో అలా చూసుకుంటే మీకు చాలా ఖర్చు అవుతుంది.
హ్మ్. చాలా ఖర్చయిద్ది.
ఓకే. మరి ఇప్పుడు ఈ మిషన్ తీసుకున్నారు కదా, మరి ఆ ఖర్చులన్నీ మీరు అధిగమించి మరి తోలుకోగలనన్న ఇదైతే మీకుందా?
హ్మ్. హ్మ్. తోల్ ఆ! ఉందండి.
ఓకే ఫ్రెండ్స్, మీరైతే విన్నారు కదా సాయి కిరణ్ గారి ఫీడ్బ్యాక్. మరి వారైతే వారికి ఉన్న పొలంలో సమయానికి అరకలు రాక ఈ మిషన్ అనేది బుక్ చేసుకోవడం జరిగింది. మరి మీలో ఎవరైనా సరే ఈ మిషన్ కొనాల్సిన వారు కింద డిస్క్రిప్షన్ నెంబర్కి ఫోన్ చేసినట్లయితే నేరుగా మీ పొలం దగ్గరికి ఫ్రీ డెలివరీ చేసి ఇంజిన్ ఆయిల్ గేర్ ఆయిల్ అనేది ఫిల్ చేసి మీకు డెమో చూపించడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.
పైకి లేకుండా పైకి ఎత్తబాకండి.
పైకి ఎత్తమాకండి, పైకి ఎత్తమాకండి.
ఇది ఇంకో ఇంచు ఇంకో ఇంచు కిందకి పెట్టుకోవాలి. కార్లు కదా.